Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఒక వ్యక్తి జాబు లేక అనేక రకంగా ప్రైవేట్ జాబులు చేసి జాబులు ఆ కంపెనీ నుంచి బయటికి వచ్చేసిన తర్వాత ఏదో ఒక వ్యాపారం పెట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రపంచంలో అనేక రకాల వ్యాపారాలు ఉన్నాయి. కానీ ఏ వ్యాపారంలో వారికి ఎక్స్పీరియన్స్ ఉందో, కొంతమందికి 2-3 రకాల వ్యాపారాలలో, 4 రకాల వ్యాపారాలలో ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి అది చేయగలిగేటటువంటి సామర్థ్యం కూడా ఉంటుంది. కానీ ఆ 4 వ్యాపారాల్లో కూడా వీళ్ళకి ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది అనేది మనం చెక్ చేసి చేసుకోవాలి. ఉదాహరణకు 4 వ్యాపారాల్లో ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు 4 వ్యాపారాలు పెట్టారనుకోండి, కొన్ని వ్యాపారాలు బాగా జరుగుతాయి, కొన్ని వ్యాపారాలు కొలాప్స్ అయిపోతాయి. కారణం ఏంటంటే అందులో 2 డిస్టర్బెన్స్ అయితే 2 బాగా నడుస్తాయి అనుకోండి. ఆ 2 వ్యాపారాలకు అనుకూలమైన వ్యాపారాన్ని మనం గుర్తించవచ్చు. అలా కాకుండా సైంటిఫిక్ జ్యోతిష్యంలో ఏం చేస్తున్నామంటే, ఏ వ్యాపారం అయితే వాళ్ళకు సెట్ అవుతుందో 100% ఆ వ్యాపారాన్ని చేసుకోండి అని చెప్పేసి మనం ముందుగానే సూచిస్తున్నాం. కాబట్టి ఎవరైనా వ్యాపారం చేసే ముందు అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఈ వ్యాపారం చేసుకుంటే అనుకూలమని మేము మీకు చెప్పినట్లయితే, ఆ వ్యాపారం చేసుకుంటే భవిష్యత్తులో మీకు ఆ వ్యాపారం వల్ల ఎలాంటి నష్టాలు జరగవు. అలాగే ఆ వ్యాపారాన్ని మీరు ఎత్తివేసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా aura LABS సంప్రదించినట్లయితే మీకు తప్పకుండా మంచి జరుగుతుంది, శుభం చేకూరుతుంది. శుభం భూయాత్.